హాయ్ అండి, welcome to Hethvi Pranu Vlogs. ఇవాళ వచ్చేసి శనివారం. ఇవాళ అయితే రెండవ వారం అయితే మేము గుడికి నడుచుకుంటూ వెళ్తున్నామండి. నైటే మేము వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాం. గ్యాస్ కౌంటర్ దగ్గర అయితే క్లీన్గా పెట్టేసుకున్నాం. మార్నింగ్ హడావిడి లేకుండా పనంతా అయిపోతుందని అదే వీడియో ఇక్కడ షూట్ చేశానండి. అలా అలా అయితే ఉదయాన్నే లేచి ఇల్లంతా ఊడ్చేసి మాఫ్ అయితే పెట్టేసుకొని ముగ్గులు వేసేసుకొని ఉదయం హడావిడి లేకుండా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని అయితే ఇంకా ఇక్కడైతే మా పాప అయితే నాతో పాటే లేచేసిందండి. 5:10 ఆ టైంలో అయితే లేచింది. తను ఏ రోజైతే నేను పని తొందరగా అవ్వాలని అనుకుంటానో అదే రోజు తను కూడా లేస్తుంది. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా తెల్లవారుజామున పని అంతా అయిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది మనకైతే, చాలా బాగుంటుంది. ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దేవుడికైతే పూజ చేసేసుకొని ఇలా టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా అలా అలా మేమైతే గుడికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా మా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని బయలుదేరిపోయామండి. ఇక్కడైతే మేమే అండి, అందరూ ఫ్యామిలీ మెంబర్సే. ఇక్కడ చాలామంది అయితే ఉన్నాం కదా, మేమేనండి. మా ఆడపడుచు పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా పెద్దమ్మ గారు, వాళ్ళ కూతురు అందరం వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంటుందండి. అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే ఇక్కడ 9 వారాలు దేవుడికైతే మొక్కుకున్నాం. అలా అయితే తిరుగుతూ ఉంటాము. 9 వారాలు వీడియోస్ తీసి మీకైతే వ్లాగ్ లాగా తీసి పెడుతూ ఉంటానండి. ఇక్కడైతే మధ్యలో ఆంజనేయ స్వామి కనిపిస్తే వెళ్ళి అక్కడ దండం పెట్టేసుకొని వెళ్తున్నామండి. ఇంక ఇక్కడైతే మేమందరం కలిసి టెంకాయలు తీసేసుకొని వెళ్తున్నామండి గుడి లోపలికి అయితే. సో ఇక్కడైతే మా ఊర్లో వర్షం పడిందండి. ఆ వీడియో లాస్ట్న యాడ్ చేస్తాను, చూసేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.